Hi, welcome back to my channel Surya Kamala Diaries YouTube channel అండి. ఈరోజు నేను Vinayakudu ki entoo istamaina undrallu చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: వరినూక, కొబ్బరి కూరు, నానబెట్టుకున్న శనగపప్పు, నెయ్యి, ఉప్పు, జీలకర్ర, వాటరు. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకోవాలండి కుక్కరు. నెయ్యి వేస్తానండి ఇందులో. నెయ్యి కాగిందండి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత
ఇలా ఇప్పుడు శనగపప్పు వేయాలండి.
శనగపప్పు వేసి
శనగపప్పు వేసిన తర్వాత ఆ తర్వాత నీళ్ళు వేయాలి.
గ్లాస్కి రెండు గ్లాసులు అండి, మొత్తం మూడు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను.
గ్లాస్కి అవును,
మూడు గ్లాసులు వాటర్ పోయాలండి.
మళ్ళీ మూడు.
వాటర్ పోసిన తర్వాత మరగాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత అప్పుడు ఉప్పు, కొబ్బరి కూర వేసి మీకు చూపిస్తాను మళ్ళీ. సాల్ట్ వేసుకోవాలండి తగినంత, మీకు నచ్చింది నట్టు వేసుకోండి. ఎక్కువ సాల్ట్ పట్టదు, కమ్మగా ఉంటాయి ఇవి. కొబ్బరి వేసుకోవాలి, కొంచెమే, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోండి చాలు. ఇప్పుడు నూక వేసేయాలండి. నూకేసి ఇలా బాగా కలుపుకోవాలి. దగ్గర పడిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకపెట్టుకోవాలి బాగాను. మూత తీసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇంకొక ఐదు నిమిషాల్లో బాగా ఉడికిపోతుంది. అప్పుడు ఉండ్రాళ్ళు చుట్టుకోవాలి. ఇవి ఉడికిపోయిందండి. ఇదిగో ఆపేస్తున్నాను స్టవ్. ఒక పది నిమిషాలు అలాగా మగ్గనిచ్చుకుని అప్పుడు ఉండ్రాళ్ళు చేసుకుందాం. ఇదిగోండి ఉప్పు ఉండ్రాళ్ళ పిండి ఉడికింది. ఇప్పుడు ఇప్పుడు ఇలాగ ఇడ్లీ పాత్ర పెట్టుకుని నీళ్ళు పోసుకుని ఇలాంటి దానికి నెయ్యి రాసుకుని ఇందులో పెట్టుకుని ఈ ఉండ్రాళ్ళు నొక్కి అందులో పెట్టుకోవాలండి. కొంచెం తడి చెయ్య చేసుకుంటే మీకు వేడి తగలదు. ఇలా తడి చేయి చేసుకుని ఇలా నొక్కుకుని దగ్గరికి మీకు కావాల్సిన సైజులో చేసుకోండి ఉండ్రాళ్ళు. ఇలా పెట్టుకుని ఆవిరి పెట్టుకోవాలి. ఇలా గరిటతో ఇలా ఇలా అంటే మెత్తగా అయిపోతుందండి. జాగ్రత్తగా చూసుకోండి, వేడి కాలుతుంది. కొంచెం గోరువెచ్చగా అయ్యాక చేసుకోండి. పిండి అంతా ఇలా ఉండ్రాలు చుట్టుకుని ఇలాగ ఆవిరి మీద పెట్టుకోవాలండి. ఇలా చేసుకుని ఇలా పెట్టుకునండి. ఒక పది ఐదు నిమిషాలు ఆవిరి పట్టుకోవాలి ఇలా మూత ఇడ్లీ పాత్రలో. ఇదిగోండి ఉండ్రాలు ఇలా తయారయ్యాయి. కొంచెం ఉంటే ఇలా పులిహోర కలిపాను.